Hello everyone, today recipe వచ్చి బెండకాయ మామిడికాయ కాంబినేషన్తో కర్రీ. ఈ కర్రీ అనేది రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. గ్యాస్ స్టవ్ మీద బౌల్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత దంచుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు, తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఈ పోపు అనేది దోరగా వేగిన తర్వాత చిన్నగా ముక్కల కింద కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది ఎక్కువే ఉండాలండి కర్రీకి. మీడియం సైజులో ఉన్న ఒక 5-6 ఉల్లిపాయలని ఈ విధంగా చిన్నగా ముక్కల కింద కట్ చేసి వేసుకొని, కొంచెం ఉప్పు అలానే పసుపు వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఉల్లిపాయ అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కాస్త మగ్గిన తర్వాత దీంట్లోని కారము, పచ్చిమిర్చి, ధనియాల పొడి కొంచెం అంటే కొంచెం మాత్రమే, మెంతుల పౌడర్ కూడా వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకుని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా మీడియం సైజులోని బెండకాయ ముక్కల్ని కట్ చేసి వేసుకోవాలి. ఈ బెండకాయ ముక్కలకు కూడా ఈ ఫ్లేవర్ పట్టే విధంగా ఇదంతా ఒక్కసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరింత మందికి షేర్ అవుతుంది. ఈ విధంగా ఒక 5 మినిట్స్ తర్వాత ముక్కల్ని అన్నిటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుని దీంట్లోని ఒక గ్లాసు మాత్రమే వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకుని దీంట్లోని ముందుగానే ముక్కల కింద కట్ చేసుకున్న ఒక మామిడికాయ వేసుకోవాలి. మామిడికాయ అనేది ఇది ఎల్లో కలర్గా ఉంది కానీ చాలా పుల్లగా ఉందండి. ఒక్క మామిడికాయ వేసుకుంటే సరిపోతుంది. కర్రీకి సరిపడా ఉప్పు వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఈ వాటర్ అనేది పూర్తిగా ఎగిరేంత వరకు, ముక్క అనేది మెత్తబడేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, కర్రీ అనేది దగ్గర పడింది, ముక్క కూడా కుక్ అయిపోయింది. మరి ఓవర్ కుక్ అవ్వకూడదండి, ఈ విధంగా కుక్ అయితే సరిపోతుంది. కర్రీ అనేది రెడీ అయిపోయింది. డిష్ అవుట్ చేసుకోవటమేనండి. ఈ కర్రీ ప్రిపేర్ చేసినప్పుడు ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువ కట్ చేసుకుని ఒక మామిడికాయ, కొన్ని బెండకాయలు వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని మీడియం ఫ్లేమ్లో ఓవర్ కుక్ కాకుండా ఈ విధంగా కుక్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సరే, బెండకాయలతో ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈజీ ప్రాసెసే కదా. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.